Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము న్యూ ఇయర్ ఫస్ట్ రోజే షిరిడి షిరిడీకి వెళ్తున్నామండి. షిరిడి ప్రయాణం అయితే మాకు ఇన్ని రోజులకి ఇప్పటికి కుదిరింది. ఇంకా న్యూ ఇయర్ రోజు మార్నింగ్ టెన్కి మాకు ట్రైన్ అనమాట. డైరెక్ట్ సాయినగర్కి మేము ట్రైన్ టికెట్స్ చేసుకున్నాము. ఇంకా అందుకు ఎందుకు అంటే ఇప్పటి నుంచి కాదండి, ఇది నాకు సెవెన్ ఇయర్స్ నుండి నాకు మొక్కు ఉంది. నాకు పిల్లల పిల్లలు పుట్టిన తర్వాత లేదు, అసలు ప్రెగ్నెంట్ అయితే ప్రెగ్నెంట్ అయ్యాక ఫిఫ్త్ మంత్లోనే బాబాకి పట్టుబట్టలు ఇస్తానని మొక్కుకున్నాను అనమాట. బట్ నాకు ఇన్ని రోజులకి నా మొక్కు నెరవేరి బాబా నన్ను ఇప్పటికీ షిరిడి పిలిపించుకుంటున్నాడు. అందరికీ తెలిసిందే కదా, షిరిడి వెళ్ళాలంటే బాబా అనుమతి కంపల్సరీ ఉండాలి అంటారు. కానీ నాకు ఇప్పటికీ అయితే ఇన్ని రోజులకి మేము వేదాంశికి పుట్టి వెంట్రుకలు కూడా అందుకేనండి ఫస్ట్ ముందు తీయించాము. లేకపోతే మేము థర్డ్ ఇయర్ వచ్చాక తీయించేవాళ్ళం. నేను షిరిడి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ముందు తీయించాను. ఎందుకంటే నాకు మళ్ళీ మొక్కులు ఇంకా ఇక్కడే కాదండి, నాకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, భద్రాచలం ఒకటి మొక్కుంటే భద్రాచలం తీర్చేశాను. ప్లస్ నెక్స్ట్ తిరుపతిలో ఫస్ట్ అనమాట, మా కులదైవం అనమాట, తిరుపతిలో అయిపోయింది, ఇక్కడ అయిపోయింది. ఇంకా షిరిడి ఉందండి, షిరిడి శ్రీశైలం ఉంది, ఇంకా అవన్నీ అది అయిపోయింది. ఇప్పుడైతే షిరిడి అయితే వెళ్తున్నాము. Four days five days trip అండి. ఫస్ట్ వెళ్తాము, ఫిఫ్త్ ఈవినింగ్ కల్లా మేము విజయవాడకు వస్తామన్నమాట. ఇంకా బిజీ బిజీ అండి థర్టీ ఫస్ట్ ఈ సెలబ్రేషన్స్ ఏమో కానీ ఇంక ఇవన్నీ ప్యాకింగ్ ఇదంతా చాలా వర్క్ అయితే ఉంది. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు, అందరం కలిసి వెళ్తున్నాము. మాకు విజయవాడ నుంచే ట్రైను, విజయవాడ నుంచే డైరెక్ట్ షిరిడీకి చేసుకున్నాము. ఇంకేంటంటే అది కాక నాకు మొక్కు ఉందండి. ఇప్పుడు అందరూ కొంచెం చిన్నపిల్లల్ని తీసుకొని వింటర్ సీజన్లో ఎందుకు అని అన్నారు, కానీ నాకైతే ఇప్పుడే నాకు వీలైందనమాట నిజం చెప్పాలంటే. సరే అని చెప్పేసి టైం ఉంది కదా ఇంక వెళ్ళేసి వచ్చాక ఇంకా ఊరికి వెళ్ళాలి. ఇప్పుడైతే ఈ ప్యాకింగ్ ఇవన్నీ చాలా పని ఉందండి. పని ఉండడం కూడా కాదు, ఎక్కువ పని ఉందన్నమాట. ఇంకా ప్యాకింగ్ నాకు వేదాంశికి కావాల్సినవి అన్నీ సర్దుకోవడానికి నాకు చాలా టైం పడుతుందండి. నేను తన విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటాను. ఇప్పుడే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా నాకు ఎంత పని ఉన్నా నేను పక్కన పెట్టేసి నేను ఫస్ట్ అయితే వేదాంశికి కావాల్సినవన్నీ సర్దుకొని పెట్టుకోవడం నాకు ఫస్ట్ నుంచి అలవాటు. ఏవైనా నా ఐటమ్స్ ఏమన్నా మర్చిపోతానేమో కానీ నేను ఎక్కడికి వెళ్ళినా వేదాంశి అయితే మర్చిపోను. ఇప్పుడు తనవైతే మొత్తం ప్యాకింగ్ చేసేసుకోవాలి, తనవి ఇవన్నీ ప్యాక్ చేసేస్తామన్నమాట. ఇవి చేసేస్తే మార్నింగ్ ఇంకా న్యూ ఇయర్ రోజు ఇంక రెడీ అయ్యేసి వెళ్ళిపోవడమేనండి. మార్నింగే కదా ట్రైను. లేచేసి ఇంకా ఇంకా అక్కడ ఫుడ్ అదంతా సరిగ్గా ఉండదు ట్రైన్లో. అవి నేను ఫస్ట్ ఎక్కితే వెళ్ళేసరికి సెకండ్ మార్నింగ్ అవుతుంది. ఇంకా ట్రైన్లో అలా తినడానికి అలా ఫుడ్ ఏమన్నా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా అంతేనండి. షిరిడీలో షిరిడీకి వెళ్ళి అసలు నాకు చాలా ఇష్టం అనమాట బాబా అంటే. ప్లస్ నాకు ప్రెగ్నెంట్లో కూడా నేను ప్రతిసారి ఈ మంత్లో ఏ టెస్ట్కి వెళ్ళినా కూడా బాబా నా బేబీ హెల్తీగా ఉండాలి, నా బేబీ హెల్తీగా ఉండాలి అని నేను ప్రతిసారి అనుకునేదాన్ని. వెళ్ళిన ప్రతిసారి బాబాని మొక్కుకొని వెళ్ళేదాన్ని. బాబా నాకు నిజంగా బాబా గా బాబా గ్రేస్ అనమాట. నాకు హెల్తీగా నాకు మా వేదాంశి పుట్టింది. మనం కూడా దేవుడికి కృతజ్ఞత అనేది తీర్చుకోవాలి కదండి. అందుకని చెప్పేసి మొత్తానికైతే బాబా దగ్గరికి వెళ్ళేసి బాబాకి thanks చెప్పుకొని రావాలి. ఇది అది కాక అక్కడ నుండి నేను దేవుడికి బాబాకి ప్రతిరోజు టూ రూపీస్ పూజ చేసినప్పుడల్లా పెట్టేదాన్ని అనమాట. అవన్నీ తీసుకొని హుండీలో వేయాలి. ప్లస్ పట్టుబట్టలు తీసుకోవాలి. బాబాకి పట్టుబట్టలు ఇస్తానని మొక్కుకున్నానండి. అక్కడ షిరిడీలో ఇవన్నీ ఇచ్చినా కూడా మనకి మళ్ళీ వెంటనే ఇచ్చేస్తారనమాట. అక్కడ సమాధి కట్ల తాకిచ్చేసి మనకే రిటర్న్ ఇచ్చేస్తారు. కానీ పట్టుబట్టలు అయితే ఇస్తానని అనుకున్నాను, ఇంకా అవైతే ఇవ్వాలి. ఈరోజు ఇంక ఇప్పటికైతే వీడియో ఇప్పటి నుంచి ఇంకా ప్యాకింగు ఇంకా అన్నీ చాలా చాలా పనులు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకా అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ప్యాకింగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఇవన్నీ బట్టలు అన్నీ ఒకసారి కింద వేసేసుకొని కూర్చొని సర్దుకోవడం అంటే నాకు ఈజీ పని ఈజీ అవుతుంది. లేకపోతే అన్నీ ఒక్కొక్కసారి వెతుక్కొని కూర్చొని లేయడము అంతా నాకు కష్టమైపోతుంది అనమాట. మా వేదాంశిని ఇప్పుడు మా వారు బయటికి తీసుకెళ్లారు. ఇంకా ఆమె వచ్చేసరికి ఇవన్నీ సర్దేసుకొని రెడీ చేసేసుకోవాలి, లేకపోతే మళ్ళీ కుద ఇంకా ఫస్ట్ అయితే కొన్ని ఒక శారీ అయితే పెట్టుకున్నాను, వేసుకుంటానో లేదో తెలీదు. ఇంకా ఇంక ఇవన్నీ అయితే స్వెటర్స్, ఇంకా డైపర్స్ అని, బట్టలని, వీటన్నిటికంటే కూడా మా వేదాంశి బట్టలే ఎక్కువ ఉంటాయండి. జర్నీకి నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నేను ఒక ఎక్స్ట్రా పేర్స్ అయితే పెట్టుకొని వెళ్తూ ఉంటాను. ఇంక ఇవన్నీ మాకు స్వెటర్సు, అక్కడ మహారాష్ట్రలో చలి చాలా ఎక్కువ చాలా ఎక్కువ ఉంద చాలా ఎక్కువ ఉందంట. ఇంకా కావాలి అందుకని చెప్పేసి స్వెటర్స్ ఇంకా గ్లౌజెస్ అవన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇవి ఇంకా ఫస్ట్ అయితే నేను బట్టలు ఒక్కటే సర్దుతున్నాను అనమాట. బట్టలన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా మిగిలినవి అవన్నీ మార్నింగ్ సర్దుకునేవి ఉంటాయి. మార్నింగ్ హడావిడి మార్నింగ్ అనమాట. ఇంకా ఇప్పటికైతే తన బట్టలు తనవి వరకు, మా నా బట్టలు తన బట్టలు మా బట్టల వరకు మొత్తం ప్యాక్ చేసేసుకుంటున్నాము. కొన్ని అయితే ఇంకా నాకు ఇన్స్టెంట్ గీజరు అవన్నీ పెట్టుకున్నామండి అక్కడ కోల్డ్ హాట్ వాటర్ కోసం అని చెప్పేసి. ఇంకా అవి దానికి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అవి ఇవి అన్నీ ప్యాకింగ్ చాలానే అయిపోయేటట్లున్నాయి. అన్నీ ఒకసారి మన పక్కన పెట్టేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ ఇప్పుడు అయిపోయిందండి. మార్నింగ్ లేచిన తర్వాత మార్నింగ్ సర్దుకునేవి మార్నింగ్ ఉంటాయి. అందుకని చెప్పేసి నేను డ్రెస్సులు డ్రెస్సెస్ వేదాంశికి ఇవి నైట్ ప్యాంట్లు ఎక్కువ పెడుతున్నానండి. ఇవి నైట్ ప్యాంట్లు అయితే కొంచెం చలి అవి లేకుండా ఉంటుంది కదా. ఇంకెక్కడికి వెళ్ళినా కూడా మనం మేము సిక్స్ లోపు రూమ్కి వెళ్ళేటట్లు వెళ్ళాలి. ఇది వేదాంశికి స్వెటర్ అండి, మొన్న అమెజాన్లో బుక్ చేశాను. కానీ తను అసలు వేసుకోవట్లేదు. ఇంకా అక్కడ చలికైతే కంపల్సరీ వేయాలి, అందుకని చెప్పేసి స్వెటర్ అయితే కంపల్సరీ పెడుతున్నాను. ఇంకేం చేస్తుందో చూడాలి. ట్రైన్ జర్నీ ఇంకా వన్ అండ్ హాఫ్ డే పడుతుంది కదా, ఇంకా బాగా అల్లరి చేసేస్తుంది, ఉంటుందో ఉండదో కూడా తెలియడం లేదు. అంతంతసేపు జర్నీ తనని ఎప్పుడూ తీసుకెళ్ళలేదన్నమాట. ఇది నెక్స్ట్ నా స్వెటర్ అండి. నేను ఇది కూడా అమెజాన్లోనే బుక్ చేసుకున్నాను. ఇంకైతే క్లాత్ అంతా బాగుంది. నేను ఇంకా హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎప్పుడు స్వెటర్ యూసేజ్ ఎక్కువ ఉండేదన్నమాట. ఇక్కడికి వచ్చాక దాన్ని బయటికే తీయలేదు, కాకపోతే ఇప్పుడు తీసుకెళ్తున్నాను. ఇంక ఇవి స్వెటర్ ఇవన్నీ పెట్టుకున్నాను. ఎక్కువ డ్రెస్సులు పెట్టుకున్నానండి. ఒకటే ఒక శారీ పెట్టుకుంటున్నాను. శారీ కూడా వేసుకుంటానో లేదో తెలీదు. బయటికి వెళ్ళినప్పుడు నేను శారీ అంత కంఫర్ట్గా ఫీల్ అవ్వను అనమాట. అందుకని చెప్పేసి తనకి కొంచెం సాఫ్ట్గా ఉండే బట్టలే పెడుతున్నాను. ఇంకా అవి హెవీ హెవీగా పార్టీ వేర్వి అవన్నీ వేసుకు అవన్నీ వేస్తే తను కంఫర్ట్గా ఫీల్ అవ్వదు, అవి తీసేయాలని ఒకటే గోల చేసేస్తుంది. అందుకని చెప్పేసి అన్నీ కొంచెం సాఫ్ట్గా ఉండేవి అవన్నీ పెడుతున్నాను. ఇవి ఏంటంటే ఈ కవర్లో ఇవి బాబాకి నేను హుండీలో వేయాలండి. ఇవి చాలా రోజుల నుండి పూజ చేసేటప్పుడు బాబాకి టూ రూపీస్ టూ రూపీస్ అలా పెడుతూ ఉన్నాను. ఇంకా అవన్నీ ఒకసారి అయిపోయాయి అనమాట. సెవెన్ ఇయర్స్ నుంచి పెట్టాను అనమాట మొక్కు. ఎప్పుడైతే షిరిడి వెళ్తానో అప్పుడు బాబాకి హుండీలో వేద్దామని చెప్పేసి ఇప్పుడు అవైతే ఫస్ట్ మర్చిపోకుండా తీసి పెట్టుకున్నాను. అవి వెళ్ళి హుండీలో అయితే వేయాలి. బాబాకి రెండు రూపాయలు రోజు పూజ చేసినప్పుడు పెట్టడం చాలా మంచిదంటారు. అప్పుడు టూ రూపీస్ టూ రూపీస్ అట్లా పెట్టాను. పెట్టి ఒక హుండీ ఒక కవర్లో వేసేసి పెట్టానండి. ఇంకా ప్రెగ్నెంట్ అయిన నుంచి అయితే పెట్టలేదు, అంతకుముందు పెట్టినవే ఇవన్నీ. ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత కూడా ఏమీ పెట్టట్లేదు, ఎందుకంటే నేను మా వారు పూజ చేస్తున్నారు, నేను చాలా తక్కువ అండి, ఇంకా నాకు టైం కుదరట్లేదు. ఇవన్నీ అయితే మొత్తం ప్యాక్ చేసుకొని సర్దుకోవాలి. లగేజ్ కూడా బాగానే బాగానే అవుతుంది. ఇంక తెలిసిందే కదా, పిల్లల్ని తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళేటప్పుడు అన్నీ మనం ఎక్స్ట్రా కేర్ అయితే తీసుకోవాలి. ఇంకా తనకు కావాల్సిన మెడిసిన్స్, క్రీమ్స్ అవన్నీ తీసుకోవాలన్నమాట. గ్లౌజెస్, తనకి హ్యాండ్ the హెడ్కి తనకి క్యాప్ అవన్నీ ఏం పెట్టుకోదండి. ఆ స్వెటర్కి అయితే వచ్చింది, ఇంకా అది వే అదన్నా వేయాలి, వే అది కూడా ఉంచుకోదు, కానీ చలి ఎక్కువ ఉంది కదా, మ్యాక్సిమం ట్రై చేయాలన్నమాట. ఇవి కొత్తవి డ్రెస్సులు అవి ఇవి అన్నీ పెట్టేసుకున్నాను.
ఇవన్నీ గీజరు గీజర్ ఒకటైతే కంపల్సరీ పెట్టుకున్నానండి. మొన్న ఒక వీడియో చూసాను, ఈ ట్రావెలింగ్లో చిన్న లిక్విడ్ లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ అని చిన్న స్టవ్ అవైలబిలిటీ ఉంది. నేను మొన్న రీసెంట్గా చూసాను, లేకపోతే అమెజాన్లో అమెజాన్లో నేను అది ఒకటి బుక్ చేసుకునేదాన్ని. నాకు తర్వాత తెలిసింది అలాంటివి ఉంటాయని చెప్పేసి. ఇంకా అవైతే ఇంకా ఏం ప్యాక్ చేసుకోలేదు, అవి తెలియ అవి తెలియక నేను ఆర్డర్ చేయలేదు. ఈసారి జర్నీ ఎక్కడికన్నా ఉన్నప్పుడు అది తీసుకెళ్ళాలి. చిన్న స్టవ్ అండి, ఏం లేదు. అమెజాన్లో చూసా ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉందన్నమాట. అంతే, పెద్ద హెవీ కాస్ట్ కూడా ఏం లేదు. పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు అలాంటివి పిల్లలకి టక్కున ఏమన్నా హీట్ చేసుకోవాలన్నా, హాట్ వాటర్ కన్నా మనం ఏమన్నా టీ తాగాలన్నా అలాంటి వాటికి కొంచెం యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక బ్యాగ్ అంతా అయిపోయింది ప్యాకింగ్. నెక్స్ట్ ఒక క్యారీ బ్యాగ్లో ఏంటంటే ఇంక ఇవన్నీ తన డైపర్స్ అవన్నీ ఒక దానిలో పెట్టాను. ఇంక మార్నింగు ఫుడ్కి సంబంధించినవన్నీ మార్నింగు ప్యాక్ చేస్తానండి. ఫ్రూట్స్ అవి ఇవి అని చెప్పేసి తను ఎక్కువ ఏవేవి తింటుంది అని చెప్పేసి అవి అవి మాత్రమే ప్యాక్ చేసుకుంటున్నాను. నేను అన్నీ ఏమీ ప్యాకింగ్ ఏం చేయట్లేదు, ఇవన్నీ ఎక్స్ట్రా లగేజ్ ఇంకా తీసుకెళ్ళాలన్న తలకాయ నొప్పి. అందుకే కొన్ని కొన్ని తను ఏవైనా తింటుందో అవన్నీ మాత్రమే ఇంపార్టెంట్ మాత్రమే పెట్టుకొని తీసుకెళ్తున్నాను. లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అంటారు కదా, అది వీలైనంత వరకు మనం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు లగేజ్ని కొంచెం తగ్గించుకోవడం బెటర్. హెవీ లగేజ్ తోటి పిల్లల్ని తీసుకొని కూడా ఎక్కడికి ట్రావెలింగ్ చేయలే చేయకూడదు అసలు. ఇంక ఇప్పుడైతే అక్కడ ఎలా ఉంటుందో ఏంటో, చలి ఇదంతా. వచ్చేసరికి ఫైవ్ డేస్ అవుతుందండి. ఫస్ట్ వెళ్తున్నాము, ఫస్ట్ వెళ్ళి మళ్ళీ ఫిఫ్త్ ఈవినింగ్ కల్లా ఇక్కడ విజయవాడకు వస్తాము. ఒక త్రీ డేస్ అనమాట. ఇదిగో ఇది ఇది అండి, ఇవన్నీ ప్యాక్ చేసేసి గీజరు ఇవన్నీ అనమాట. అంతేనండి, మేము ఇంకా షిరిడీకి అయితే ఇవన్నీ ప్యాకింగ్ అయితే చేసుకున్నాము. నెక్స్ట్ రాబోయే వీడియోలో షిరిడీలో అక్కడ మేము ఎక్కడ స్టే చేస్తున్నాము, అక్కడ అక్కడ అవి ఎలా ఎలా ఉంటుంది అని చెప్పేసి అవన్నీ వచ్చే వీడియోలో కంపల్సరీ మీతో పోస్ట్ చేసుకుంటున్నాను. అప్పటి వరకు ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.